బాగున్నారు కదా? నేటి వాక్య భాగం మనం యోహాను సువార్తలో నుంచి గమనిద్దాం. యోహాను సువార్త యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటి అనంటే, యేసు ప్రభు దేవుని కుమారుడని, ఆయన విశ్వసించే వాళ్లకు నిత్య జీవాన్ని ఇస్తాడని నిరూపణే యోహాను సువార్త. అయితే లూకా గారు రాస్తారు, ఆయన సంపూర్ణమైనటువంటి మానవుడు, అట్ the same time ఆయన దేవుని కుమారుడు అని అంటాడు. అవునా? యోహాను రాస్తాడు, ఆయన సర్వోన్నతుడు దేవుని కుమారుడు, ఆయన దేవుడు అని రాస్తాడు. అయితే ఈ గ్రంథాన్ని రాసినటువంటి గ్రంథకర్త ఎవరు అని అంటే యోహాను గారు. ఇది ఎప్పుడు ఈ గ్రంథం రాయబడింది అని అంటే, పత్మాసు ద్వీపానికి యోహాను గారు పరవాసిగా వెళ్ళక ముందే ఈ గ్రంథం రాయబడింది. దీనిలో ఇది క్రీస్తు శకం 90వ సంవత్సరం ఆ ప్రాంతాల్లో వ్రాయబడింది. దీనిలో ముఖ్య వచనాలు వచ్చేసి 20వ అధ్యాయం 30 వచనం, 31 వచనాలు ముఖ్య వచనాలు. దీనిలో ఉన్నటువంటి ముఖ్యమైన వ్యక్తులు ఎవరు అని అంటే యేసు ప్రభు, బాప్తిస్మిచ్చి యోహాను, తన శిష్యులు, మార్తా, మరియా, లాజరు, యేసు యొక్క తల్లి, ఇంకా పిలాతు, మగ్దలేనే మరియా, పిలాతు, మగ్దలేనే మరియా, వీళ్ళు దీనిలో ఉన్నటువంటి ముఖ్యమైన వ్యక్తులు. యోహాను వ్రాసిన సువార్త మొదటి అధ్యాయం మనం చదువుకుందాం. అందరికీ తెలుసు బాగా. యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి, ఆయన యొక్క మానవత్వాన్ని గురించి ఈ గ్రంథం చెప్తుంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని అన్నాడు. సో మనం గమనిస్తే యోహాను గారిని అడుగుతారు, యూదుల చేత మేము పంపబడ్డామని శాస్త్రులు పరిసయ్యులు ఆయన దగ్గరకు వచ్చి, నీవెవరు మాకు చెప్పు, మమ్మల్ని పంపిన వాళ్ళకి మేము ఉత్తరం ఇవ్వాలన్నప్పుడు ఆయన కాననక ఆయన ఏమన్నాడంటే, యెషయా గ్రంథంలో వ్రాయబడినటువంటి ప్రభు మార్గము సరళము చేయుడి అనే ఒక శబ్దాన్ని అని అన్నాడు. యోహాను గారు తను తాను ఏమి పరిచయం చేసుకున్నాడు అని అంటే, శాస్త్రులు పరిసయ్యులకి నేను ఒక శబ్దాన్ని అని, నేను ఒక శబ్దాన్ని అని పరిచయం చేసుకున్నాడు. చాలా మంచిది. అయితే ఈ యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక మునుపే ఆయన మార్గాన్ని సరళం చేయడానికి, ఆయన వస్తున్నాడు నా వెనుక అని చెప్పడానికి, ఆయన గురించి ముందుగా తెలియపరచడానికి యోహాను గారు ముందుగా పంపబడ్డారు. ఆ తర్వాత మనం ఈ గ్రంథంలో చూస్తే ఆది యందు వాక్యం ఉంది, వాక్యము అన్నాడు. వాక్యము ఉన్నది అని అన్నాడు. అవునా? In the beginning was word, వాక్యము ఉన్నది అని అన్నాడు. అవునా? వాక్యము దేవుని యొద్ద ఉండెను అని అన్నాడు. ఉంది ఏంటి? వాక్యము. మూడో మారు చెప్తున్నాడు, వాక్యము దేవుడై ఉండెను అని చెప్తున్నాడు. వాక్యం దేవుని దగ్గర ఉందని అంటాడు, వాక్యము దేవుడై ఉండెను అని అంటాడు. అంటే దేవుడు ఆది యందు వాక్యమై జీవిస్తూ ఉన్నాడు, లేక వాక్కు అయి జీవిస్తూ ఉన్నాడు. యోహాను గారు అన్నారు, నేను ఒక శబ్దము, ఒక కేక అని. మరి దేవాతి దేవుడు ఎలా ఉన్నాడంట? వాక్యమై ఉన్నాడంట. వాక్యము దేవుడై ఉండెను. ఆయన అంటే దేవుడు ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఆయన ఎవరు? ఆయన అంటే ఎవరు? ఇక్కడ ఈ అధ్యాయంలో చెప్పబడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఈ మాట చెప్తున్నాడు. ఆయన ఆది యందు ఎక్కడున్నాడంట? దేవుని యొద్ద ఉండెను అన్నాడు. చాలా బాగుంది. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియో ఆయన లేకుండా కలుగలేదు అని అన్నాడు. సో సమస్తం ఆయన ద్వారా కలిగినాయి అంట, ఆయన కొరకు కలిగినాయి అంట, ఆయనను బట్టి కలిగినవి అని అంటాడు. కలిగి ఉన్నదేది అని అంటాడు. సూర్యులైనా, చంద్రులైనా, నక్షత్రాలైనా, నదులైనా, సముద్రాలైనా, ఖండాలైనా, సృష్టి యావత్తు మనం చూసేది, సెన్స్ చేసేది, స్మెల్ చేసేది, అవునా? చెట్లు, పశువులు, పక్షులు సమస్తం కూడా ఆయన ద్వారా కలిగినవి, ఆయన చేత సృజించబడినవి. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు అని అంటాడు. అవునా?
ఆయనలో జీవం ఉండెను అని అన్నాడు. ఎవరిలో ఉందట? యేసుక్రీస్తు ప్రభువారిలో జీవం ఉంది అని అంటాడు. ఆ జీవం ఎలాంటిది? ఏ మనలో జీవం లేదా చెప్పండి? మనం జీవం కలిగి ఉంటేనే కదా జీవిస్తూ ఉన్నాం, అవునా? బైబిల్ చెప్తుంది, మనలో ఉన్న జీవం వేరు, ఆయనలో జీవము వేరు. మన జీవము ఆయన యందు దాచబడి ఉన్నది. సో మనం శరీరాన్ని విడిచిపెడతాం, కానీ ఆయన ఎలా ఉంటాడంట? యోహాను గారు సువార్తలో రాస్తూ ఏమన్నాడు అని అంటే, ఆయనలో జీవం ఉన్నది అని అన్నాడు. ఆ జీవాన్ని గురించి ఇక్కడ ఏమి రాస్తాడు హెబ్రీలో అని అంటే, సజీవమై, ఆ వాక్యము సజీవమై, సజీవము అంటే ఫర్ ఎవర్ లైఫ్, ఎప్పుడు ఉండే జీవం, అన్క్వెంచబుల్ లైఫ్, చావు లేని జీవం, మరణం లేని జీవం. అందుకే యేసుప్రభు వారు అన్నారు, నా ప్రాణాన్ని నేను పెట్టడానికి, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారము కలదు అని అన్నాడు. ఈ మాటలో ఒక ట్రాన్సాక్షన్ ఉంది. ఆ ట్రాన్సాక్షన్ ఏంటి? నా జీవాన్ని నేను పెడతాను, నేను తిరిగి తీసుకుంటాను అని అంటే అర్థమవుతుందా? ఈ మాట చెప్పేటువంటి యేసు ప్రభు అనేటువంటి వ్యక్తి తను బ్రతికి ఉంటేనే కదా తన జీవాన్ని తిరిగి మళ్ళీ తీసుకునేది. తన ప్రాణం పెట్టుటకు దాన్ని తిరిగి తీసుకున్నట్టుకు ఆయనకు అధికారము కలదు, అధికారం ఇవ్వబడింది. సో ఆయన ప్రాణం పెడతాడు, దాన్ని తీసుకుంటాడు. ఈ రెండు జరిగేటప్పుడు ఆయన జీవించే ఉంటాడు, ఆయన జీవించే ఉంటాడు. ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి అని అంటే, ఆయన ఈ శరీరాన్ని వదిలిపెడతాడు, తిరిగి మరలా శరీరాన్ని ధరించుకొని లేస్తాడు. ఎలా అది? ఆయన తన శరీరాన్ని మరణానికి అప్పచెప్తాడు, తిరిగి మరణాన్ని జయించి తన శరీరంతో లేస్తాడు. అంటే ఆయన జీవించే ఉన్న దేవుడు. He is not dead God. ఆయన చనిపోయిన దేవుడు, చనిపోయే దేవుడు కాడు. ఆయన తన ప్రాణం పెట్టుటకు, దాన్ని తిరిగి తీసుకున్నట్టుకు ఆయనకు అధికారము ఉంది. కాబట్టి ఆయన బ్రతికే ఉన్నాడు. ఆయన సజీవుడు, అంటే జీవము కోల్పోనివాడు. మనం జీవాన్ని కోల్పోతాము, ఆయన వచ్చి ఒక రోజు లేపుతాడు. That is different. కానీ ఇక్కడ ఆయన బ్రతికుండే తన ప్రాణాన్ని పెడతాడు. బ్రతికుండే ప్రాణం పెట్టిన ఆయన తిరిగి తన శరీరంలోకి ఆ ప్రాణాన్ని తీసుకొని బ్రతికి వస్తాడు. సో ఆయన మరణము లేని దేవుడు, ఆదియు అంతమునై ఉన్న దేవుడు, లేక ఆదియు అంతము లేని దేవుడు. We cannot measure the time scale or existence of God. When and then, అప్పుడు అక్కడ, ఇప్పుడు ఇక్కడని మనం డిసైడ్ చేయలేం. అది మనల్ని మించినటువంటి పరమదేవుని యొక్క జీవము. ఆయన ఎప్పటి నుంచో ఈ సృష్టిని క్రియేట్ చేసుకొని, దీన్ని నిర్మించుకొని దీనిలో నివసిస్తున్నాడో ఎవ్వరికీ తెలియదు. No man can say that. అందుకే ఆయన అన్నాడు, మోషేతో అన్నాడు, ప్రభు నీవెవరు అని ఫెరో అడిగితే ఏమి చెప్పాలి అన్నాడు. అందుకు దేవుడు ఏం చెప్పాడు అని అంటే, నా పేరు ఉన్నవాడు అని దేవుడు అని చెప్పు, ఉన్నవాడు అనువాడు అని చెప్పు. How it is, ఇది ఎలా సాధ్యం? ఉన్నవాడు ఏంటి? అందరికి సుబ్బారావు, లేకపోతే కళ్యాణరావు, లేకపోతే ఆదినారాయణ, ఏదో పేర్లు ఉంటాయి కదా, డానియలో ఏదో పేర్లు ఉంటాయి కదా. కానీ దేవుడు తన పేరుని ఎలా ప్రస్తావిస్తూ ఉన్నాడు అని అంటే, నేను ఉన్నవాడను. ఎప్పటి నుంచి? దానికి ఆది తెలియదు, దానికి అంతము లేదు. ఆయన ఎప్పుడున్నాడో తెలియదు, ఎప్పటి వరకు ఉంటాడో కూడా ఎవ్వరికి తెలియదు అన్నమాట. ఆయన forever, he is a God forever. ఆయన ఎన్నటికీ దేవుడు, ఆయన నశించని దేవుడు. ఆయన ఎగ్జిస్టెన్స్, ఆయన ఉనికిని ఏ మానవుడు డిటర్మిన్ చేయలేడు. ఆయన ఉనికిలోకి ఫలాన్ రోజు వచ్చాడు అని ఏ మానవుడు కూడా డిటర్మిన్ చేయలేడు. 4వ అధ్యాయం హెబ్రీ 12లో, సజీవమై బలము గలదై అని అంటా ఉన్నాడు. ఆ వాక్యం యొక్క క్యారెక్టరిస్టిక్స్ చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? ఆయన సజీవుడు, బలవంతుడైన దేవుడు. అది యెషయా గ్రంథంలో రాస్తాడు. మన కుమారుడు అనుగ్రహించబడెను, మనకు శిశువు పుట్టెను, ఆయన భుజం మీద రాజ్యభారము ఉన్నది, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. భూమి మీద మొట్టమొదటిగా తన ఆశ్చర్య కార్యాలు ఉన్నవాడు అనేటువంటి ఈ యేసు ప్రభు ఏం చేశాడు? ఫరోకి తను ఉన్నటువంటి ఎగ్జిస్టెన్స్, నేను ఉన్నాను, ఇదిగో ఈ పనుల ద్వారా నేనున్నానని తెలుసుకోండి అని ఐగుప్తు దేశంలో గొప్ప గొప్ప అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించాడు. నీటిని మరి రక్తంగా మార్చాడు. దుమ్మును కొడితే పేలు వచ్చినాయి, కప్పలు వచ్చినాయి, రకరకాల జలచరాలు వచ్చినాయి. చివరికి ఐగుప్తు ప్రజల యొక్క ప్రధాన సంతానం దేవుని చేత మొత్తబడింది. ఒక్క రాత్రి రాత్రే చనిపోయారు. దేశమంతా, ఐగుప్తు దేశమంతా కారు చీకటి కమ్మితే ఆ ఐగుప్తులో ఒక పార్ట్ ఉంది. ఆ ప్రదేశంలో గోషేన్ అనేటువంటి ఆ ప్రదేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. వాళ్ళకి మాత్రమే వెలుగుంది. Because our God was light. ఆయన వెలుగై ఉన్న దేవుడు, ఆయన తన బిడ్డలకు వెలుగై ఉన్న దేవుడు. ఆ రోజున వాళ్లకు ఆ చీకటి లేకుండా చేసి వెలుగ్గా ఉన్న దేవుడు గోషేన్లో ఈరోజు మనకు వెలుగ్గా వచ్చాడు. మనల్ని పాపం అనే చీకటి నుంచి, బానిసత్వాన్ని నుంచి, వ్యాధులు, దరిద్రం అనేటువంటి చీకటి బానిసత్వాన్ని నుంచి మనల్ని విడిపించడానికి ఆయన వెలుగుగా వచ్చాడు ఈ లోకానికి. ఆయనకున్నటువంటి లక్షణాలు, ఆయన ఆశ్చర్యకరుడు. అప్పుడే ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఆయన ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఐగుప్తులో నివసించినటువంటి లక్షల మంది కాల్బలాన్ని, ఇజ్రాయేల్ ప్రజల్ని ఆ ఎర్ర సముద్రాన్ని దాటించాడు, రెండు భాగాలుగా చీల్చి. అద్భుతం, అవునా? యెహోషువ గ్రంథంలో ఆయన యోర్దాన్ను చీల్చి తిరిగి ఇశ్రాయేలు ప్రజలు యోర్దాన్లో నుంచి ఆరిన నేల నడిచి వెళ్ళేటట్టు చేశాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. ఆయన ఆలోచనకర్త. తనను నమ్మినటువంటి బిడ్డలకు, ప్రజలకు ఆయన ఆలోచన చెప్తాడు. ఆయన ఆలోచనతో నడిపిస్తాడు. ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు. ఎవరు?
నీలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు లోకములో ఉన్న ఎలాంటి వాడికంటే కూడా బలవంతుడు. కాబట్టి ఒక క్రైస్తవుడు, ప్రభువుని నమ్మి యేసు ప్రభుని హృదయంలో చేర్చుకున్నటువంటి ఒక వ్యక్తి ఎప్పుడు కూడా బలవంతుడే. He is not the weak personality. ఎప్పుడు కూడా యేసు ప్రభువుని నమ్మి ప్రభువుని హృదయంలో పెట్టుకొని, అంటే వాక్య స్థాయిల్లో నిలుస్తూ వాక్యంలో నిలిచి ఉండి జీవించే వ్యక్తిలో యేసు ప్రభు ఉన్నాడు. ఆయన ఆత్మ ఉంది. కాబట్టి ఆ వ్యక్తులు ఎప్పుడు కూడా బలవంతులే. ఆయన తన బలాన్ని తన్ను నమ్మినటువంటి వ్యక్తుల ద్వారా బయటికి ఎగ్జిబిట్ చేస్తూ ఉంటాడు. ఆయన్ని నమ్మిన బిడ్డల ద్వారా తనకున్నటువంటి ఎబిలిటీ, సామర్థ్యాలను ఆయన ఈ లోకానికి చూపిస్తాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు. కాబట్టి క్రైస్తవ బిడ్డలు, దేవుని నమ్మిన బిడ్డలు బలవంతులు అన్నటువంటి సంగతి మర్చిపోకూడదు. You are not weak people. ఆయన పిరికి ఆత్మనివ్వలేదు, ఇంద్రియ నిగ్రహ శక్తి కలిగినటువంటి ధైర్యం కలిగిన ఆత్మనిచ్చాడు. తన ఆత్మ మనలో ఉన్నాడు, మనల్ని ధైర్యంగా నడిపించడానికి. సంసోను మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చినప్పుడు ఒక పచ్చి గాడిద దవడ ఎముకతో 1000 మందిని కొట్టి చంపాడు. 1000 మందిని ఈరోజు ఎవరైనా చంపగలరా ఒక చేత్తో? బట్ దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు, నీ మీద ఉన్నప్పుడు నువ్వు శక్తి పొందుకుంటావని అపోస్తల కార్యాల గ్రంథం చెప్తుంది. You will receive power the Holy Spirit Lord is upon you. పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి వచ్చినప్పుడు, లేక నీ మీద నీలో ఉన్నప్పుడు నీవు బలవంతుడివి. బలమైన కార్యాలు దేవుని కోసం నువ్వు చేయగలవు. ఈరోజు నువ్వు బలవంతుడు, బలహీనుడు, అసలు నీలో ప్రభు ఉన్నాడో లేదో చూసుకో. ఆయన చెప్తున్నాడు యోహాను సువార్తలో, ఆయన బలవంతుడైన దేవుడు, తన్ను ఎందరు అంగీకరించినో, 12వ వచనం, మొదటి అధ్యాయం యోహాను సువార్త 12వ వచనం, తను ఎందరు అంగీకరించినో వారందరూ దేవుని కుమారులకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు శరీరం వల్లైనను రక్తం వల్లైనను మనుష్య కోరికల వల్లైనను లేక ఇచ్చల వల్లైనను పుట్టినవారు కారు. వాళ్ళు దేవుని కుమారులు కుమార్తెలు అనబడతారు. హెన్స్ నువ్వు దేవుని కుమారుడు అయితే ఆయనకున్న లక్షణాలన్నీ నీ ద్వారా ఆయన ఏం చేస్తాడు? మేనిఫెస్ట్ చేస్తాడు, సృష్టికి చూపిస్తాడు. దేవుని నువ్వు కలిగి ఉంటే నువ్వెవరో సృష్టిలో నువ్వు కనపడతావు, యేసుక్రీస్తుకు లాగా కనపడతావు నువ్వు.
అదండి, that is a life we lead in Christ అన్నాడు ఇక్కడ. బలవంతుడికి దేవుడు. ఇంకా ఆయన పేరేంటి తెలుసా? నిత్యుడగు తండ్రి. యేసుక్రీస్తు ప్రభు వారి పేరేంటి? He is the God forever. నిత్యుడగు తండ్రి. అందుకని ఆయనకేం పేరు పెట్టారు? ఇమాన్యుయల్, దేవుడు మనకు తోడని అర్థము. నిత్యుడగు తండ్రి. He is the God forever. ఆయన నీతో నిత్యం తండ్రిగా ఉంటాడు. సో ఈ లోకంలో నువ్వు తండ్రిని కోల్పోవచ్చు, తల్లిని కోల్పోవచ్చు, అందరిని కోల్పోవచ్చు, but Jesus is your eternal father. He's the father forever. ఆయన నీకు ఎన్నటన్నటికీ తండ్రిగా ఉంటాడు. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా, అందరూ నన్ను విడిచినా నేను నిన్ను విడువనంటివే. అదండి, ఎవరు విడిచిపెట్టినా ఆ దేవునిలో నువ్వు జీవిస్తూ ఉంటే ఆయన నిన్ను విడవడు. ఆయన అన్నాడు, నిన్ను విడువను, ఎడబాయను, కునికి నిద్రపోను, నిన్ను కాపాడువాడు యెహోవా, నీతో నడుచువాడు యెహోవా. భయపడకుము, దిగులు పడకుము, జడియకుము. గాఢాంధకారములో నే నడచిన వేళలో, హల్లెలూయా, కంటి పాపవలె నన్ను విడువాక కాపాడును, అదరను బెదరను నా యేసు నాలో ఉండగా, నా యేసు నాతో ఉండగా. అలలా చేకొట్టబడిన నా నావలో నేనుండగా. ఆయన ఉన్నాడుగా నావలో, నీ జీవితం అనే నావలో ఆయన ఉన్నాడు. Don't forget, God is in your life. ఆయన నీ నావలో ఉన్నాడు, భయపడద్దు. నీతో నడుచువాడు యెహోవా. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు, కునికి నిద్రపోడు. అలాంటి దేవుడిని నువ్వు తండ్రిగా కలిగి ఉన్నావు. అలాంటి దేవుడిని నువ్వు ఎలా కలిగి ఉన్నావు? రక్షకునిగా కలిగి ఉన్నావు. నీ రక్షకుడు నీకు ఎన్నటికీ తండ్రిగా ఉంటాడు. ఆయన బలవంతుడైన తండ్రి.
ఇంకేం పేరు తెలుసా ఆయనకి? సమాధానకర్త అధిపతి. నీ జీవితంలో వచ్చే ఆటుపోట్లన్నీ తీసివేసి వాటిలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి, నీ జబ్బులో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి, నీ అప్పులో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి, నీ పాపంలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి, నీ వ్యాధిలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి తన శాంతిని మీకు అనుగ్రహిస్తాడు. ఆయన పేరే అది. అందుకే ఆయన అంటాడు, నా శాంతిని, నా పేరును మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుతున్నాను, లోకం ఇచ్చినట్టు కాదు. ఆయన సమాధానకర్త అధిపతి. ఆయన సమాధానాన్ని మనకిస్తూ ఉన్నాడు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగలదిగా ఉంటుందంట. ఆ వాక్యానికి ఏం పేరు తెలుసా? బలము గల ఖడ్గము, రెండంచులు గల భూమి మీద ఎలాంటి వెపన్ కంటే కూడా sharp sharp sharp, two edged knife, రెండు అంచులు, రెండు ప్రక్కల అంచులు పదునైనటువంటి ఆయుధం అదే వాక్యం. అందుకనే వాక్యం ప్రకటించేవాడు మారు మనసు పొందుతాడు. వాడు మారు మనసు లేని ఒక వ్యక్తి సంఘాల్లో వాక్యం ప్రకటిస్తూ ఉంటే ఆ వాక్యం ఆ వ్యక్తిలో ఉన్నటువంటి పాపాన్ని, పరిస్థితుల్ని ఏం చేస్తుంది? కోస్తుంది అన్నమాట. అవునా? హృదయాన్ని మండించి, అదే ఎమ్మాయి గ్రామంలో క్లయోపా ఇంకొక సహోదరుడు ఇద్దరు వెళ్తూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు తిరిగి లేసాక వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు జరిగింది ఏంటి అని అంటే, ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏం జరిగింది? వాళ్ళ హృదయాలు మండుతూ ఉన్నాయి. Because ఈ వాక్యం అగ్ని వంటిది. చెప్పే వ్యక్తిలో ఉన్నటువంటి మల్లాన్ని కాల్చి ఆ చెప్పే వ్యక్తిని మామూలు మనిషిగా మారుస్తుంది. వినే వ్యక్తిని పరిశుద్ధినిగా మారుస్తుంది. చెప్పే వ్యక్తిని పరిశుద్ధినిగా మారుస్తుంది. వాళ్ళలో ఉన్న పాపాన్ని, శాపాన్ని కోసివేస్తుంది. వాళ్ళలో ఉన్నటువంటి ఎటువంటి వ్యాధినైనా ఆపరేషన్ చేస్తుంది. వాడి గలదై అది ప్రాణాత్మ దేహాలను మూలుగులో గుండా దూరుచు వెళ్తుందట. That is the word. అదే యేసు ప్రభు అంటే. అవునా? అయితే యోహాను రాసిన మొదటి పత్రికలో ఏమి రాస్తాడు ఆయన్ని గురించి ఆ మాటలు మనం చూద్దాం. యోహాను పత్రిక రాసిన మొదటి పత్రికలో ఏమి రాశాడో చూద్దాం. ఇక్కడ దీన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేస్తాడు అని అంటే, ఆ వాక్యాన్ని గురించి ఏం చెప్తున్నాడో మనం జాగ్రత్తగా విందాం. మొదటి వచనం, మొదటి అధ్యాయం మొదటి వచనం, జీవవాక్యమును గూర్చినది అని అన్నాడు. ఏమన్నాడు? ఆ ఆది అందున్న వాక్యానికి ఏం పేరు పెట్టాడంటే జీవవాక్యము అని అన్నాడు. ఏ వాక్యం? జీవము కలిగిన వాక్యము అని అన్నాడు. ఈ ఎగ్జిస్టెన్స్లోకి వచ్చే ఆ వాక్యం శరీరాన్ని ధరించి కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అన్నాడు. అయితే జీవం, ఆ యేసే జీవం. అందుకే యేసు ప్రభు వారు అన్నారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. నా వైపు చూసి నన్ను విశ్వసించిన వాడు జీవిస్తాడు. ఆడు చచ్చిపోతే వాడిని సమాధిలో నుంచి లేపి నేనుండే ప్రదేశానికి తీసుకెళ్తాను అన్నాడు. జీవాధిపతి ఆయన, నీ జీవానికి ఆయన అధిపతి. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో. ఆది ఎందు ఏముంది? వాక్యమే కదా ఉంది. ఆది ఎందు వాక్యమే ఉంది. ఆ వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ వాక్యం చెప్తుంది, ఏమన్నాడు? ఏది ఉండెనో, మేమేది వింటిమో, దేన్ని గురించి మేము విన్నామో అని యోహాన్ చెప్తున్నాడు. వింటిమో, కన్నులారా ఏది చూచితిమో. ఏం చూశారు కన్నులారా? వాక్యమైనటువంటి దేవుణ్ణి శరీరధారిగా చూశారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేనిగా చూశారు యేసు ప్రభువుని? ఆది యందు వాక్యమున్న దేవుణ్ణి. ఆయన లేఖన పురుషుడు. ఆయన ఎలా చూశారు? ఆది యందున్నటువంటి వాక్యాన్ని శరీరాన్ని ధరించినటువంటి యేసుక్రీస్తుగా చూశారు, లేక శరీరాన్ని ధరించినటువంటి దేవునిగా చూశారు. ఎందుకంటే ఆది యందు ఉన్నది వాక్యం, ఆ వాక్యం ఏమైనది? దేవుడై ఉండెను. ఆయన ఏమైనాడు? మేమేది వింటిమో, విన్నారంట, ఈయనే అని కన్ఫర్మ్ చేసుకున్నారు విని. అవునా? కన్నులారా ఏది చూచితిమో, ఏం చూశారు కళ్ళారా? వాక్యమైనటువంటి యేసును చూశారు. ఆ వాక్యము శరీరధారి అయి అని అంటాడు. మరియమ్మ తల్లి గర్భంలో ఆ వాక్యం శరీరంగా పరిశుద్ధాత్మ చేత మార్చబడింది. ఆ వాక్యానికి పరిశుద్ధాత్మ దేవుడు శరీరాన్ని కప్పాడు.
శరీరాన్ని కప్పాడు. అందుకే యేసు ప్రభు లోపల ఉన్నదంతా ఏంటి? వాక్యం, వాక్యం. ఆయన నోట్లోంచి ఏ మాట వస్తే అది జరిగిపోతూ ఉంటుంది. ట్యాక్స్ పే చేయాలి, వెళ్ళి అక్కడ ఒక చేప పడుతుంది, గేలం వేస్తే దాని నోట్లో డబ్బులు ఉంటాయి, తీసుకురానంటే డబ్బులు ఉంటాయి. ఆయన 5 రొట్టెలు 2 చేపలు స్తోత్రం చేస్తాయి, 5,000 మందికి విస్తరిస్తాయి, పెరుగుతాయి. నేను this is wonderful concept. అవునా? కన్నులారా ఏది చూచితేమో, ఏది నిదానించి కనుగొంటేమో, నిదానంగా చూసారంట. నిదానంగా చూసి అండ్ they confirm that ఆ వాక్యము ఈ దేవుడే అని కన్ఫర్మ్ అయ్యారట. ఏది నిదానించి కనుగొంటేమో, మా చేతులు దేన్ని తాకి చూచెనో, ఆది అందున్న వాక్యాన్ని తాకారంట. ఆయనతో భోంచేశారంట ప్రక్కనే కూర్చొని. 12 మంది శిష్యులు, 70 మంది శిష్యులు ఆయనతో భోంచేశారు. కనుగొంటిమో, మా చేతులు దేన్ని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము యేసుక్రీస్తు ప్రభువుగా శరీరంతో ప్రత్యక్షమైంది అన్న. ఆ జీవమును గూర్చి సాక్ష్యం ఇచ్చుచు దాన్ని మీకు తెలియపరచుచున్నాము అన్నాడు. కాబట్టి He is the living God. ఈరోజు ఆ ప్రభువుని మనం నమ్ముకొని వెలిగించబడదాం, ఆశీర్వాదాన్ని అనుభవిద్దాం. దేవుడు ఈ కృపగల మాటలు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.